ఇంకా రెండు రోజులు ఉండింటే నా civil ఐడి ఎక్స్పైర్ అయిపోయి ఉంటుంది. ఎవరైనా పట్టుకుని ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో వేసేసి ఉంటారు.
హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. చూడండి, నేను ఈరోజు బతాక్ ఆఫీస్ కాడికి వచ్చినాను. ఎందుకంటే నా అకామ అయిపోయింది కాబట్టి. ఆ మేడం అకామ కొట్టిన తర్వాత ఇట్లా నోటిఫికేషన్ వచ్చింది, మీ కార్డు వచ్చిందని. కార్డు వచ్చిన తర్వాత నేను ఆఫీస్ కాడికి పోయినాను. మధ్యాహ్నం పోయినాను కరెక్ట్ టయానికి ఒంటి గంటకు. ఒంటి గంటకు ఐదు నిమిషాలు, ఒక పది నిమిషాల ముందు వచ్చినా కూడా ఉండింటుంది. క్లోజ్ చేసినారు. మళ్ళీ మరుసటి రోజు పోయినాను మూడు గంటలకు. పోయి బతాక్ ఆఫీస్ కాడికి ఏ డబ్బాలో ఉందో చూసుకునే చెక్ చేసుకున్నాను. బాక్సులలో ఏటీఎం మిషన్ మాదిరిగా ఉంటాయి. ఆ మిషన్ దగ్గర పోయి చెక్ చేసుకోవాలా మన బతాకా ఏ బాక్స్లో ఉందని చూసుకున్నాను నేను మొత్తానికి.
బతాక్ అంటే మన ఇండియాలో ఆధార్ కార్డు మాదిరిగా ఇక్కడ బతాక్ అంటారు దీన్ని. ఇది లేకుండా ఉంటే ఇక్కడ తిరగలేము. ఇంకా రెండు రోజులు ఉండింటే నా civil ఐడి ఎక్స్పైర్ అయిపోయి ఉంటుంది. ఎవరైనా పట్టుకుని ఉంటే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో వేసేసి ఉంటారు.
చూసుకొని ఇట్లా బాక్సులు ఉంటాయి లోపల.
మా పని మనిషి అక్కది వచ్చి అరవై ఐదో బాక్స్లో ఉంది, నాది వచ్చి అరవై ఎనిమిదో బాక్స్. ఎందుకంటే నాకు నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి.
రెండు బాక్సుల్లో రెండు తీసుకునేసినాను. ఇట్లా కార్డు వేస్తే అది కొంచెంసేపు ప్రాసెసింగ్లో ఉండి కార్డు ఇలా వచ్చేస్తుంది బయటికి మనకు. ఈ కార్డు సరిగ్గా పెట్టలేదు కాబట్టి కార్డు రాలేదు. ఇట్లా కార్డు పెట్టిన వెంటనే అదే లోపలికి తీసుకుంటుంది. మళ్ళీ ఒక రెండు నిమిషాల తర్వాత ఇట్లా బయటకు వస్తుంది ప్రాసెసింగ్ అయిపోయినాక. చూడండి, మా పని మనిషి అక్కది నాది రెండేళ్ళు కొట్టింది మా మేడం అక్కమ్మ. కరెక్ట్ పది నిమిషాల టైం అంతే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.